నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది మెరిట్ సార్. చూడండి సార్, ఇది మెరిట్ టైలర్ మోడల్ అండి. ఇది మార్కెట్ లో మంచి ట్రెండింగ్ మిషన్ అండి. ఇది మొత్తం సెట్ మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇది మెరిట్ టైలర్ మిషన్ చాలా బాగుంటుందండి. మీకు కంపెనీ 2 ఇయర్స్ గ్యారంటీతో ఇస్తుంది మీకు మిషన్ టైలర్ మోడల్ అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి 6800 అండి. నేను మీకు స్పెషల్ గా 55కి ఇస్తున్నాను, 5500 ఇస్తున్నానండి. 5500 ఇస్తున్నా. ప్రతి కస్టమర్ అండి సార్, ప్రతి మిషన్ నా స్పెషల్ ప్రైస్ ఉంటుంది. ఎవరు వచ్చిన కస్టమర్ కి, ప్రతి కస్టమర్ కి ఒక జూపిటర్ కత్తెరండి, 300 రూపాయలు, 300 విలువ గల ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తానండి. నాది రేటు చూడండి సార్, బెస్ట్ ప్రైస్ అను. గిఫ్ట్ల వెనక గిఫ్ట్లు అంటే ఎన్నని ఇవ్వచ్చు. మీ దగ్గర పైసలు లక్షలు గిఫ్ట్లు ఎన్నని ఇవ్వచ్చు. గిఫ్ట్లు మీకు ప్రైస్ బెస్ట్ ఉండాలండి, ఓకేనా? ప్రైస్ బెస్ట్ ఉండాలి. మార్కెట్ లో మీరు కంపేర్ చేసుకుంటే నేను ఇచ్చే ప్రైస్ బెస్ట్ ఉండాలి సార్. సో ఏదో మీకు కత్త ఇచ్చే కత్తెర కూడా నెంబర్ వన్ కత్తెర అండి. ఇట్లా స్టాండర్డ్ కత్తెర ఉంటుంది మీకు, స్టాండర్డ్ గా ఉంటుంది. కత్తెరతో పాటు మిషన్ కత్తెర కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా సార్, రండి సార్, ఒకసారి విజిట్ చేయండి. Thank you sir.